అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. మరి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఓన్లీ మనం పాటలు పాడడమే కానీ ఇంకొక విషయం గురించి చెప్పడం కానీ, మనం ఏ ఊరెళ్ళి చెప్పడం కానీ అయితే చేయలేదు. మరి నా నుంచి జనాలు ఇది యాక్సెప్ట్ చేస్తారా, యాక్సెప్ట్ చేయరా అని డౌట్ మీద అయితే ఛానల్లో వీడియోలు పెట్టడం జరిగింది. మరి నేను పెట్టే వీడియోలకి ప్రతి ఒక్కరు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. మరి మనల్ని అడుగుతున్నారు ఏమిటండి, గావులు స్టార్ట్ అవుతాయా ఈ మధ్యన? స్టార్ట్ అవుతాయా గావులు? గావులు స్టార్ట్ అవుతాయా? మన వాళ్ళకి ఎంత ముచ్చటగా ఉందో. మన గావులు ఎప్పుడు స్టార్ట్ అవ్వండి? September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, ఇంకొక 5 మంత్స్ అంటే 5 నెలలు, 5 నెలలు ఆగాలి. 5 నెలలు ఆగితే అక్కడి నుంచి మన గావులు అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన వాళ్ళకి పండగే పండగ, మన యూట్యూబ్లో వీడియోలే వీడియోలు. అది ఇది ఇలా ఉండగా మరి బ్రో మేము చదువు నేర్చుకోవచ్చా, గొల్ల చదువు నేర్చుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎవరు? మనోలే. ఇంకెవరు అడుగుతారు మనల్ని? మనోలే అడుగుతారు. వాళ్ళకి ఏజ్ ఉంటుంది ఒక 22-25 ఇయర్స్. నా ఏజోలే అడుగుతున్నారు. మరి ఫోన్ చేసిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, యూట్యూబ్లో మెసేజ్ చేసిన యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారు, మరి వాట్సాప్లో మెసేజ్ చేసిన వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. పాడే గొల్ల చదువుకి, మనం పాడే ఈ పాటకి గురువు అనేది ముఖ్యం. ఏంటి? గురువు అనేది చాలా ముఖ్యం. గురువు ఉండాలి. అంతేగా మన యూట్యూబ్లో వీడియోలు చూసి పాడేస్తాం, మన కీప్యాడ్ మొబైల్లో రికార్డ్ చూసి పాడేస్తామంటే అక్కడ ముక్కలు ముక్కలు అరగంట, గంట, గంట, గంట ఉంటాయి కదా. అందులో పాడిన పాటకును బయట గురువు చెప్పిన ముక్కలకి చాలా డిఫరెన్స్ ఉంది. అందుకని ఫోన్లో చదువు అయితే వినండి, విని ప్రాక్టీస్ అవ్వండి. ప్రాక్టీస్ అయిన తర్వాత ఏదైనా మంచి గొల్ల చదువు గురువుని కలిసి అక్కడ నేర్చుకోవడానికి మీరు సిద్ధమైతే అవ్వచ్చు. గొల్ల చదువు అయితే నేర్చుకుంటాం ఖాయమే, ప్రజల ఆదరణ మనకు ఉంటుందా అని అడుగుతున్నారు. ప్రజల ఆదరణ అనేది అది ప్రజల మీద ఆధారపడి ఉంది. అది మనం ముందే గ్రహించలేము. ఎందుకంటే మన దశ బట్టి, మన పాట బట్టి, మనం పాడే విధానం బట్టి వాళ్ళైతే మనకి ఓటేయడం జరుగుతుంది. మనకి రాజకీయ నాయకులు ఎలాగో మన గొల్ల చదువు అలాగే. అందుచేతని ప్రతి ఒక్కరు కూడా మన ముందే పేరు వచ్చేయాలని అయితే ఎవరైతే పాడొద్దు, నేర్చుకోవద్దు. నేను పాడతాను, నాకు వచ్చిన పాట నేను పాడతాను అనుకుని ముందుకెళ్ళండి. జనాలు మిమ్మల్ని కన్ఫామ్గా ఖచ్చితంగా మిమ్మల్ని ఆదరించుతారు, ముందుకు తీసుకొస్తారు. ప్రతి వారి కష్టం జనాలకి తెలుసు. అది చదువు నేర్చుకుంటాననే వారికి నేను చెప్పింది అయితే ఒక ఇద్దరికైనా ఉపయోగపడతాయని నేను చెప్తున్నాను మన వీడియోలో. చదువు అయితే నేర్చుకోవచ్చు. మీరు చదువు నేర్చుకునేటప్పుడు పక్కోడు చెప్పిన మాటలు, ఈడు చెప్పిన మాటలు, ఆడు చెప్పిన మాటలు ఎవ్వరూ నమ్మొద్దు. నీలో సత్తా ఉంటే, నీలో నేర్చుకుంటున్నానే పౌరుషం ఉంటే నువ్వు నేర్చుకోగలవు చదువు. ఏమీ లేదు తమ్ముడు.
చాలామంది చిన్నోళ్ళే, నాకంటే చిన్నోళ్ళు అడుగుతున్నారు, మీ వయసు చిన్నది, మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మీరు గొల్ల చదువు నేర్చుకుంటారు, కన్ఫామ్గా నేర్చుకోగలరు కూడా. నేర్చుకోవచ్చు గొల్ల చదువు అంటే పర్వాలేదు, కానీ ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఓన్లీ ఇదే ఫీల్డ్ పట్టుకుని ఉండాలి, ఇంకే చేస్తామంటే అవ్వదు. ఇప్పుడు నేను కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను. ఏంటంటే ఇటు సైడు గావు పండుగలు చూసుకోవడం, మరి అక్కడ మన డ్యూటీలో సెలవులు పెట్టేసి మళ్ళీ గావు పండుగలు చూసుకోవడం మనకైతే కొద్దిగా కష్టమనే చెప్పుకోవాలి. మరి తప్పదు, మరి చిన్నప్పటి నుంచి మన వృత్తి మనం వదలడానికైతే నాకు ఇష్టం లేదు. మరి రెండు మెయింటైన్ చేస్తున్నాను. మరి యూట్యూబ్లో మన వీడియోలు చూసి మన సపోర్ట్ బట్టి అది చెయ్యాలా ఇది చెయ్యాలా అని డిసైడ్ అవుతుంది కొన్ని రోజుల్లో. ఆ డిసైడ్ కూడా మీరే చేస్తారు అండి. మరి మన యూట్యూబ్లో అడిగారు కదా గొల్ల చదువు నేర్చుకోవచ్చు నేర్చుకోకూడదని, మరి దాని గురించి నేను చెప్పాను కదా. ఇంకే విషయమైనా డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తాను. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. కావాలంటే కామెంట్లు చూడండి, ఓకేనా? నేను ఒక వీడియో పెట్టానంటే ఒక ఇద్దరికైనా ఉపయోగపడుతుంది, ఒక ఇద్దరికైనా ఉపయోగపడుతుంది. మంచి మంచి వీడియోలతో ఉంటా, ఇంకెన్నో వీడియోలు చేస్తుంటాను. ప్రతి వీడియోకి లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా, ఓకేనా? బాయ్, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకే.